లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
నా పేరు కుడుమల రామచంద్రయ్య. నేను గిరిజన సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ తరపు నుంచి మాట్లాడుతున్నాను. మామూలుగా అయితే నేను ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఇక్కడ ఈరోజు మేము సమావేశం అవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే, రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితిలో యానాదులు చెరువు కట్ల మీద మరి పొలాల్లో కాపలా చేసుకుంటూ జీవనోపాధి కల్పిస్తుంటే, చదువు లేక ఇంటింటికి వెళ్ళి కూలి పనులు చేసుకుంటూ పాసి పనులు చేసుకుంటూ బతుకుతున్నటువంటి జీవనధారలో కొంతమంది ముప్పై తెగలున్నట్టు ముప్పై నాలుగు తెగలు ఉన్నటువంటి ఈ గిరిజనులలో యానాదులు అత్యధిక జనాభా ఉన్నప్పటికీ ఉద్యోగంలో కడు దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఒక పర్సెంట్ కూడా లేకపోవడం చాలా బాధాకరణం. అందుకని ఈరోజు మేమందరం ఒకటే, యానాదుల సంఘాలన్నీ కూడా ఒక తాటికి వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా ఒక తాటి మీదకి వచ్చి ప్రభుత్వాన్ని మేము అడుగు తీసుకో అడగాలనుకుంటున్నాం. ఇంతవరకు మేము రిప్రజెంటేషన్ ఇవ్వలేదు, త్వరలోనే రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేయాలని మేము దగ్గర దాపు పది లక్షల పైన ఉన్నటువంటి యానాదులకి సమన్యాయం జరగాలంటే వర్గీకరణే మాకు శిరోధార్యం అనేటువంటి విషయాన్ని మేము తెలియపరుస్తూ, ఇక్కడ మాకు వర్గీకరణ జరగకపోతే ప్రభుత్వానికి మేము ఇంతవరకు విన్నపం చేయలేదు, చేస్తాము. చేసిన తర్వాత మాకు న్యాయం జరగకపోతే ఉద్యమం ఏం చేయాలి, మనం ఏ పోరాటం చేయాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలని దాని మీద చర్చ జరిగేందుకే ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతిలో జరిగినటువంటి సమావేశంలో కూడా ఒక తీర్మానం చేశాం, ఇక్కడ జరిగింది కూడా ఒక సమావేశం తీర్మానం చేస్తున్నాం. చివరగా అన్ని జిల్లాల్లో కూడా అన్ని మండలాల్లో కూడా ప్రతి ఒక్క యానాదికి మన సమస్యలు ఎందుకు రిజర్వేషన్లో వర్గీకరణ కావాలనేటువంటి విషయాన్ని, ఎస్టీలో వర్గీకరణ కావాలనేటువంటి విషయాన్ని తీసుకెళ్ళబోతున్నాం. ఈరోజు మేము కొన్ని విషయాలు కూడా తెలియపరిచాం. ఆల్రెడీ ఆర్టీ యాక్ట్ కింద గవర్నమెంట్ని అడిగాం కొన్ని సమస్యల విషయంలో, ఎక్కడ యానాదులు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ డిపార్ట్మెంట్లో, ఏ స్కూల్లో ఎంతెంతమంది ఉన్నారని కూడా ఆర్టీ యాక్ట్ కింద పెట్టడం జరిగింది. గవర్నమెంట్ ద్వారా మాకు రాకుండా అడ్డుపడుతున్నటువంటి కొన్ని గిరిజన ఇతర సంఘ గిరిజన సంఘాలు ఆ ఆర్టీ యాక్ట్ను మాకు రాకుండా చేసేందుకు చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. కానీ మేము ఇంతటితో వదలం, అవసరమైతే ఆత్మహత్యలకైనా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ యానాది జాతులకి యానాదులకి ఎస్టీలో వర్గీకరణ జరిగి తీరాలనే ఉద్దేశంతో మేము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని తెలియజేస్తున్నాను.
స్టిక్ స్టిక్కులో వేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.